రైతు రుణమాఫీ సందర్భంగా ఈ సమావేశానికి విచ్చేసిన మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, మా వేదిక మీద ఉన్నటువంటి మా మండల ముఖ్య నాయకులకు, మా నియోజకవర్గ ముఖ్య నాయకులకు, ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకంగా నమస్కారాలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి మీ అందరికి తెలుసు, ఎన్నికల ముందు మరి ఏకకాలంలో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి మా కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా అప్పుడున్న మరి మా టీపీసీసీ అధ్యక్షులు గౌరవనీయులు మరి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి మాట ఇచ్చిన ప్రకారంగానే మరి ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి ఆగస్టు పదిహేనో తారీఖు లోపల రుణమాఫీ చేస్తామని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియజేయడం జరిగింది. మరి చెప్పిన విధంగానే మాట నిలబెట్టుకుంటూ మరి రుణమాఫీ చేసే విధంగా మరి ప్రక్రియ మొదలు పెట్టడం జరిగింది. ఎవరికైతే లక్ష రూపాయల లోపల రుణం రుణం మాఫీ అయ్యేది ఉందో అది రేపే పద్దెనిమిదో తారీఖే మరి ఒకటేసారి ఆ డబ్బులు కూడా మరి వాళ్ళ ఖాతాలలో జమ చేయడం జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. అదే విధంగా మరి ఈ దొంగలు పదేళ్ళు మన జీవితాలు నాశనం పట్టించిండ్రు, పదేళ్ళు మన మన నాగం పట్టించేసిండ్రు, మొత్తం కూడా అప్పుల పాలు చేసేసిండ్రు, మొత్తం కూడా మన తెలంగాణ సంసారాన్ని అప్పుల పాలు చేసేసిండ్రు అని చెప్పి మొన్న మరి ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. అది సరిపోక మళ్ళా దొంగలు ఇప్పుడు వచ్చి కావాలని కావాలని పుల్లలు పెట్టే ఒక ప్రయత్నం, మరి ప్రజలని మరి ఇబ్బంది పెట్టే ఒక ప్రయత్నం వాళ్ళు చేస్తా ఉన్నారు. అట్లాంటి వాళ్ళని మరి తరిమి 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 కొట్టే ఒక అవసరం ఉన్నది. అట్లాంటి వాళ్ళని నమ్మొద్దు అని చెప్పి కూడా మరి మీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరుల ద్వారా మా మెదక్ కుటుంబ సభ్యులకి తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా ఈ రుణమాఫీ వర్తిస్తుంది.